Hi అండి, మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బిగ్ బాస్ గురించి. బిగ్ బాస్ లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్. ఎందుకు?
రైతు బిడ్డ కాబట్టి, బాగా ఆడుతున్నాడు కాబట్టి.
రైతు బిడ్డ కాబట్టి పల్లవి ప్రశాంత్ గెలవాలా?
బాగా ఆడుతున్నాడు కాబట్టి.
బాగా ఆడుతున్నా అంటే ఎవరు ఆడట్లేదు.
ఆడుతున్నాడు.
మరి వాళ్ళ ఇన్ని రోజులు ఆ, ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళు ఫైనల్స్ లోకి ఎలాగ వచ్చారు? ఆడండి మోసం చేసి వచ్చారా?
మోసం చేసింది.
అంటే బిగ్ బాస్ వాళ్ళని మోసం చేశాడా, వా- వాళ్ళే బిగ్ బాస్ మోసం చేశారా?
బిగ్ బాస్ నాదే మోసం చేశారు.
బిగ్ బాస్ మోసపోడు కదా?
ఎందుకు మోసం?
మోసపోతాడా? సరే, ఆ ఇన్ని రోజులు ఉన్న వాళ్ళలో ఎవరు వరస్ట్ కంటెస్టెంట్స్ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంపేర్ చేసుకుంటే?
నాగార్జున.
అర్జున, నాగార్జున?
నాగార్జున.
హీరో. హీరో.
ఆ, హీరో.
ఏ ఏ- ఎందుకు?
ఎందుకంటే ఇంక అంతే.
నాగార్జున అన్నావా నువ్వు? నాగార్జున ఏ పాపం చేసింది మీకు?
బాగా వస్తాయి దానికి ఫ్రూట్స్ బాగా చేసుకోండి.